నాపై వచ్చిన ఆరోపణలపై అధికారులు విచారణ సాగించి తప్పు జరిగిందా లేదా అని తేల్చి చెబుతారని, నేను బయటకు రాలేదని నరుకూరు వీవోఐ సునీత అన్నారు. తనపై వచ్చిన ఆరోపణలపై స్పందిస్తూ తోటపల్లి గూడూరులో ఆమె శనివారం N3 NEWSతో మాట్లాడారు. నేను ఎటో వెళ్లిపోయానని, తప్పు చేయకపోతే ఎందుకు కనిపించకుండా పోయిందని నాపై గ్రామంలో విమర్శలు వినిపిస్తున్నాయన్నారు. నేను ఏ తప్పు చేయలేదని, నేను ఎక్కడికి వెళ్లలేదని, అందరికీ అందుబాటులోనే ఉన్నానని స్పష్టం చేశారు. లెక్కలు తేలకుండానే నాపై అవినీతి ఆరోపణలు చేయడం సరికాదని, ఇది ముమ్మాటికి కక్ష సాధింపు చర్య అని ఆమె తెలిపారు. నేను గ్రూపుల వద్ద నుంచి డబ్బులు తిన్నానని ఆరోపించిన వారే తప్పులను నిరూపించాలని ఆమె కోరారు.
క్లారిటీ ఇచ్చారా? నేను వాళ్ళల్లో ఆసాది కాంతమ్మ అనేవి మేము ప్రతి నెల మీటింగ్ పెట్టుకుంటున్నాము, మీటింగ్లో డబ్బులు కట్టకపోతే మమ్మల్ని తిడుతుంది అని ప్రకటన ఇచ్చింది మన రాసిన న్యూస్లో ఆసాది కాంతమ్మ అని. అంటే నేను 7వ తేదీ మీటింగ్ పెడుతున్నట్టే కదా. మీటింగ్ పెట్టినప్పుడు 10 మంది వస్తున్నారు కదా, వస్తున్నప్పుడు కట్టని వాళ్ళని ఎందుకు కట్టడం లేదు అన్న ఆలోచనని వాళ్ళ గ్రూపే రన్నింగ్ చేసుకోవాలి. నేను అడిగానని చెప్పింది. సరే, అంటే వాళ్ళు ఏమైతే మీడియాకి ఇచ్చారో దాని గురించి నేను మాట్లాడుతున్నాను. తర్వాత మోచర్ల చంగమ్మ
మాట్లాడద్దండి.
మళ్ళీ ఆమె ఏం చెప్పిందంటే, మా గ్రూప్లో ఒక ఆమె పొద్దుటూరు కాంతమ్మ అని ఆమె చనిపోయింది. పొద్దుటూరు కాంతమ్మ చనిపోయినప్పుడు వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి అయ్యి ఆసరాలు అవన్నీ వచ్చుండాయి, పొదుపులు ఉన్నాయి, క్లోజ్ చేసుకోకూడదా, వాళ్ళని ఎందుకు వేధించటము, మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టింది అని ఆమె చెప్పింది మీడియాలో. చెప్పినప్పుడు మీ గ్రూపులో ఆమె చనిపోయినప్పుడు ఆమె ఈ నెలలో డబ్బులు తీసుకుంది, వచ్చే నెలలో చనిపోయింది పాపం. ఆమె పెద్ద ఆమె, కరెక్ట్గా ఉండేది, మంచి నెంబర్ 1 లీడర్గా కూడా చేసింది ఆమె. అంటే వ్యక్తి మంచి వ్యక్తి, చనిపోయింది కదా. మీ గ్రూప్లో అమ్మ ఆమె చనిపోయింది, ఆమె చనిపోయిన తర్వాత వీళ్ళు గ్రూప్ వాళ్ళు వాళ్ళని అడిగితే ఇద్దరు కొడుకులకి ఇచ్చామని చెప్పారు. చెరొక 50,000 పొద్దుటూరు సునీలు, పొద్దుటూరు అనిల్కి ఇచ్చామని చెప్పారు. అది నేను కూడా మాట్లాడలా, సభ్యులే మాట్లాడుకున్నారు. అమ్మ అప్పుడు ఆ డబ్బులు మందలు ఏంది మీరే కనుక్కోవాలా, దాని గురించి నేను ఎలా మాట్లాడతానని చెప్పి ఆ గ్రూపుని మీటింగ్లో నేను మాట్లాడితే వాళ్ళిద్దరిని అంటే సునీల్ భార్యని అనిల్ భార్యని ఇద్దరిని పిలిచి సంఘంలో కూర్చోబెట్టుకొని, ఏందమ్మా మీ పరిస్థితి, మీ అత్త చనిపోయింది కదా, ఆ డబ్బుల్ని మీరు ఏ విధంగానంటే, అక్క మాకైతే చెరొక 50 ఇచ్చింది, మేము దాన్ని నెల నెలా కడతాము, మా కాడైతే ఇప్పుడు లేవు అని వాళ్ళు చెప్పారు. సరే, మీరు నెల నెలా కడతానన్నారు కదా, ఎవరెవరు దాంట్లో వాళ్ళు రాయించుకొని ఏ నెల కడుతున్నారో రాయించుకొని మీరు వాళ్ళ దగ్గర వసూలు చేసుకుని మీ సమావేశంలో కట్టించుకోమని చెప్పి సంఘ సభ్యులకి మనం తీర్మానం చేయడం జరిగింది, అదే చెప్పడం జరిగింది. అయిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఒక నెల కడితే ఒక నెల కట్టేది, సంవత్సరం రోజులు కంటిన్యూగా అట్లా ఒక నెల కట్టారు, ఒక నెల కట్టలే, ఒక నెల అట్ట కడతా వస్తున్నారు. మొత్తం మీద వాళ్ళ బాకీలు వాళ్ళు కట్టిన వడ్డీలకే సరిపోలే. వాళ్ళు వీళ్ళు కడితే లోన్ తెచ్చుకోవాలని వెయిట్ చేస్తూ ఉన్నారు పాపం. కానీ లోన్లు రాకపోయేసరికి వీళ్ళందరూ బాధపడడం మొదలు పెట్టారు. మేము బయట లోన్లు తెచ్చుకోలేము, మాకు ఇబ్బంది కదా, మేము తెచ్చుకోలేము, కాబట్టి ఆమెను ఏ విధంగా చేస్తావు, ఎట్టా మాకు లోన్లు రాయి అని చెప్పంటే, అమ్మ అప్పుడు ఆమె అప్పు ఎవరు రాయించుకోవాలి? ఒకటి, బ్యాంకులు చనిపోయిన వాళ్ళకి డబ్బులు తోసేయవు. అది మీరు పోయి బ్యాంకులను కనుక్కోండి, అధికారులు కనుక్కోండి, ఎవరినైనా కనుక్కోండి. తోసేస్తానంటే నాకు వచ్చే ఇబ్బంది లేదు, వాళ్ళు కొట్టేస్తే నాకు వచ్చే ఇబ్బంది లేదు, మీరు దానికి బాధపడాల్సిన అవసరమే లేదు.
ఇక్కడ ప్రధానంగా ఈ విషయం మీద మాట్లాడాలంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళని మీరు గ్రూపుల్లో ఉంచుకుంటున్నారు, కావాలని వాలంటీర్లుగా మీరే పెట్టుకుంటున్నారని మీ మీద అభియోగం వచ్చింది.
ఓకే, మీరు 60 సంవత్సరాలు దాటిన తర్వాత గ్రూపుల్లో పెట్టుకుంటున్నామని మీరు నా మీద అభియోగం పెట్టడం కంటే గ్రూపు తీర్మానం ఎవరు చేసుకుంటున్నారు? గ్రూపుల్ని మాట్లాడుకునేది, సభ్యుల్ని మాట్లాడుకునేది, సెక్యూరిటీ చూసుకునేది మీరు. గ్రూపు సభ్యులు నేను ఎందుకు చేరుస్తాను? మీ సంఘంలోనే మీకు ఒక మనిషి పోతే ఇప్పుడు ఆ గ్రూపులో ఆమె చనిపోయిన బదులు ఆ గ్రూపులో ఉన్న ఆమె తోడుకోడలు వేసుకుంది. నేను మాట్లాడలేదు కదా, మీరే కదా ఉంచుకున్నారు. అది నాది తప్పెట్టవుతుంది. అది నన్ను ఎలా అడుగుతారు మీరు? నన్ను అడగకూడదు. మీ గ్రూపులో మీ సభ్యుల్ని మీరే నిర్ణయించుకున్నారు. గ్రూపులో 10 మంది కలిసి మీ గ్రూపులో మీరే మాట్లాడుకున్నారు కాబట్టి అది మీరే బాధ్యులు అవుతారు. నేను ఎట్టవుతాను బాధ్యులని? నేను కాదు కదా. అని చెప్పింది మోచర్ల సంగమ్మ, మాకంతా ఆసరా కరెక్ట్గానే వచ్చింది, ఈ విధంగా కాంతమ్మ కింద వేసింది అని చెప్పింది. కరెక్టే, ఆమె చెప్పింది రైటే, నేను వేసిన లెక్క రైటే, ఆమె చెప్పింది రైటే, అంతవరకు ఓకే. తర్వాత పావని కూడా ఏం చెప్పింది, వెళ్ళి పావని ఏం చెప్పిందంటే మాకు వడ్డీలు ఇంత పడ్డాయి, ఆ వడ్డీలు అంత ఎంత పడ్డాయో మాకు తెలియాలా అని అన్నది. తెలియడం కోసమే కదా మీకు 3 రోజులు మీటింగ్ పెట్టాను, తెలియడం కోసమే కదా మీకు లెక్కలు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ లెక్కలు ఎంత అయింది ఏందని మీరు తెలియకుండానే తీర్మానాన్ని ఎత్తుకుపోయి బ్యాంకుకి ఇచ్చారా? డాక్యుమెంట్ చేయించుకోపోయి బ్యాంకుకి ఇచ్చారా? మీ 10 మంది వచ్చి బ్యాంకుకి ఇచ్చినప్పుడు బ్యాంకులో 3 గంటల సేపు అందరం ఉన్నాం. 3 గంటల్లో మీకు వడ్డీలు తేడా వచ్చినా లేకపోతే మీకు అర్థం కాకపోయినా అమ్మ మీరు డాక్యుమెంట్ ఆపండి, మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదు, మేము ఇదిగో మండలం నుంచి అధికారులను తీసుకొచ్చుకోను, లేకపోతే మండలం పోయి మేడం చేత చేయించుకుంటాము, మా మేడం వాళ్ళు మా సార్ వాళ్ళు మాకు లెక్కలు చేసేవాళ్ళు ఉన్నారు, ఆ సార్ వాళ్ళు అక్కడ చూపించుకుంటామక్క మాకు అర్థం కాలేదని ఆపుకొని లెక్కలు చూపించుకొని దాంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే అడగడంలో తప్పులేదు, నువ్వు చెప్పడంలో తప్పులేదు. మీరు ఆ వడ్డీలు కొప్పుకున్నారు, పోయారు, బ్యాంక్కి పోయారు, 10 మంది పోయారు, డాక్యుమెంట్ ఇచ్చేశారు, లోన్కి ఓకే అన్నారు. డాక్యుమెంట్ ఇచ్చేటప్పుడు మనం మీటింగులు పెట్టేటప్పుడు 2014-15 నుంచి మీరు అసలు వరకే కట్టారు, వడ్డీలు కట్టలేదు. అవి మీ బుక్కుల్లో కూడా రాసున్నాయి, మీరు సార్ వాళ్ళు కూడా చూపించడం జరిగింది ఎంత కట్టారు అని. మరి వాటన్నిటికీ ఎంత వడ్డీ పడ్డది అనేది బ్యాంకు బుక్లోనే ప్రింట్ అవుతుంది కదా. బ్యాంకులో ఉన్న వడ్డీలు ఎవరికి ఎంతని మాత్రం విభజించి మాత్రమే నేను రాశాను, కానీ వడ్డీ నేను వేయలేదు కదా అంటున్నా. వడ్డీ నేను మీ బ్యాంకు బుక్కుల్లో రాయలా.
మీరు కట్టుకునే నెలకొకరు లెక్కన మీరు పోయి కట్టుకుంటున్నారు. అది ఏ బ్యాంకులో కట్టుకుంటున్నారు అనేది మీ ఇష్టం. మీరు భర్త పోతున్నారో, పిల్లలు పోతున్నారో, మీరు పోతున్నారో నాకు తెలియదు. మీ వంతు మీకు ఇచ్చిన తర్వాత ఆ నెలలో బ్యాంకులో ప్రింట్ పడడం, రసీదు చూసుకోవడం ఆ సంఘం లీడర్లు సభ్యులు చూసుకోవాల్సిన బాధ్యత.
వాళ్ళ అభియోగం ఏంటంటే మీరే డబ్బులు కట్టించుకుంటారు, మీరే ఎత్తుకుపోయి కడతారు, వాళ్ళు బ్యాంక్ దాకా పోనివ్వట్లేదు, బ్యాంక్ కాడికి వాళ్ళు వెళ్ళినా కానీ ఆ బ్యాంకర్లు మీరు లేకుండా సమాధానం చెప్పట్లేదు అనేది వాళ్ళ అభియోగం.
వాళ్ళ అభియోగం అదైనప్పుడు బ్యాంక్ మేనేజర్ని మీరు అడగండి. బ్యాంక్ మేనేజర్ కాడ పోయి ఈ అమ్మాయి కాడ కట్టండి, ఈ అమ్మాయి కాడ చేయండి అని చెప్పానా? సరే, ఈ 3 గ్రూపులు చెప్పారు కదా, వాళ్ళ ఆరోపణ ఓకే కదా సార్. ఇప్పుడు మిగతా 26 గ్రూపుల వాళ్ళు ఉన్నారు. 26 గ్రూపుల వాళ్ళు మీ ముందరే చెప్పారు, మేము నెలకొకరు లెక్క పోయి బ్యాంకుకి కట్టుకుంటాము, మేము ఈ విధంగా మీటింగ్ నిర్వహించుకుంటాము అని చెప్పారు. మరి మీ ముగ్గురు గ్రూపులకు మాత్రమే, మీ నలుగురు మీ 5 గ్రూపులకు మాత్రమే బ్యాంక్ మేనేజరు పోయి ఆడే కట్టమని చెప్పారా? నేను అడుగుతున్నాను మిమ్మల్ని, మీ వరకే కట్టమని చెప్పారా? మిగతా అన్ని గ్రూపులు కట్టమని చెప్పలేదా?
వాళ్ళు మీరు ఎప్పుడైనా క్వశ్చన్ చేశారా, ఈ విధంగా మాట్లాడుతున్నారు మీరు, అది కరెక్ట్ కాదు, మీరు మీరు మీ పాటికి మీరు వెళ్ళి కట్టుకోండి అని మీరు ఎప్పుడైనా చెప్పారా వాళ్ళకి?
ఏ విధంగా కరెక్ట్ కాదు?
అది ఇప్పుడు బ్యాంకుకి వెళ్ళి వాళ్ళే కట్టుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా మీరు?
అసలు కట్టుకోమని పెట్టిందే నేను. ఎందుకనంటే అందరి సమక్షంలో 10 మందిలో కట్టుకుంటే ఆ సంఘానికి ఎటువంటి లోపం రాదు, అది మంచి సంఘంగా ఉంటుంది. ఎందుకనంటే డబ్బులు ఎక్కడ పాల్ట్ జరగవు. 10 మంది కట్టుకుంటారు, డినామినేషన్ వేసుకుంటారు, ఆ ఒకరికి ఇచ్చేసారనుకోండి, అది ఆ నెలలో వాళ్ళ బాధ్యత. అది
సునీత గారు, ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు డబ్బులు అయితే కడతారు కదా, ఇప్పుడు వాళ్ళు పొదుపు కడతారు, తర్వాత వచ్చేసి మీకు ప్రతి నెల డ్యూ కడతారు, మీరు లోన్ ఇప్పిస్తే వాళ్ళకి రసీదులు ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా?
నేను ఎందుకు ఇస్తాను? బ్యాంక్ ఇస్తుంది. మీరు ఎక్కడ కడితే అక్కడ ఇస్తారు రసీదు.
మీరు కట్టించుకుంటున్నారంట కదా వాళ్ళ దగ్గర డబ్బులు,
మీరు నా దగ్గర కట్టించుకున్నప్పుడు రసీదు తీసుకోవాల్సిన బాధ్యత మీది, నాది కాదు కదా.
ఇవ్వాల్సిన బాధ్యత మనకు కూడా ఉంటుంది కదా.
ఉంటుంది, అది తర్వాత సంగతి, అది బ్యాంక్ ఇది. నేను ఇక్కడ వివోఏగా మాట్లాడుతున్నా. నువ్వు సంఘంలో సభ్యురాలుగా నువ్వు పోయావు, నువ్వు నరుకూరు బ్యాంకులో కట్టుకుంటావో, గుడిపల్లిపాడు బ్యాంకులో కట్టుకుంటావో, కొత్తూరు బ్యాంకులో కట్టుకుంటావో నీ ఇష్టం. నీకు బాధ్యత అప్పచెప్పాము మేము. అప్పచెప్పినప్పుడు నువ్వు నరుకూరు బ్యాంకులో కట్టుకుంటే నరుకూరు బ్యాంకులో రసీదు తీసుకోవాలా, అల్లీపురం బ్యాంకులో కట్టుకుంటే గుడిపల్లిపాడు బ్యాంకులో కట్టుకుంటే గుడిపల్లి బ్యాంకు అక్కడ ఉండే రసీదు తీసుకోవాలి, కొత్తూరులో కట్టుకుంటే కొత్తూరు రసీదు తీసుకోవాలి. తీసుకొని తర్వాత నెలలో మేము ఇదిగో కట్టొచ్చామని మిగతా సభ్యులకు మొత్తం చూపించాలి. ఇది నేను పెట్టిన మీ తీర్మానం, ఇది నేను పెట్టిన గ్రూపు నిర్వహణ.
ఇప్పుడు కాదంటే సీసీ గారి దగ్గరే కట్టాలని చెప్పి మీరు కట్టించుకున్నారంట కదా డబ్బులు అని వాళ్ళ అభియోగం.
ఎలా ఇప్పుడు మీరు మీ ముగ్గురు నా మీద కావాలని సొంతంగా పెట్టుకున్న పగ తప్పితే ఏ విధంగా మీరు కట్టారని ఏ విధంగా ఆరోపిస్తారు? ఏ విధంగా సాక్ష్యం చూపించండి. ఇప్పుడు నేను ఆడ కట్టాను ఈ రసీదు లేదు, ఈడ కట్టాను ఈ రసీదు లేదన్నారు, సీసీ గారికి ఇచ్చాను అన్నది ఎట్టిస్తారు? ఏ విధంగా ఆరోపిస్తారు మీరు? మీకు ఏ మాట వస్తా మాట ఎట్ట ఆరోపిస్తారు?
అంటే ఇప్పుడు ఫైనల్గా మీరు చెప్పేది వాళ్ళైతే మీ దగ్గర డబ్బులు కట్టలేదంటారా?
నా దగ్గర కట్టలేదు. వివోఏ సునీత దగ్గర వాళ్ళు డబ్బులు తెచ్చి కట్టరు. వివోఏ సునీత దగ్గర వాళ్ళు డబ్బులు తెచ్చి కట్టరు, కట్టాల్సిన అవసరం లేదు. నా నరుకూరులో పాయింట్ పర్సన్ ఉంటే పాయింట్ పర్సన్ కాడ కడతారు, గుడిపల్లిపాడులో ఉంటే గుడిపల్లిపాడులో కడతారు, బ్యాంకులో ఉంటే బ్యాంకులో కడతారు. బ్యాంకుకి పోయినప్పుడు నీ వంతు నీ బాధ్యత అయినప్పుడు కట్టించుకొని రసీదు ఎత్తుకోవాల్సిన బాధ్యత నీది.
అంటే ప్రధానంగా వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఒక సర్టన్ టైం ఇస్తారంట, మీరు ఆ టైం ప్రకారం వాళ్ళు కట్టకపోతే వాళ్ళకి మళ్ళీ వడ్డీలు కూడా మీరే వేస్తారంట, ఎక్స్ట్రా వడ్డీలు అనేది వాళ్ళ అభియోగం మీ మీద.
బ్యాంకులో నిర్వహించే వడ్డీల్ని ఎవరన్నా రాయగలిగిన వాళ్ళు ఉన్నారేమో నాకు తెలియదండి. అది బ్యాంకులోని ప్రింట్ అవుతుంది. ఏ వడ్డీ ఎంత కడతారని బ్యాంకులో ఉంటుంది. వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకోమని చెప్పండి, వాళ్ళ అకౌంట్లో ఎంత పడింది అని వాళ్ళు చూసుకోమని చెప్పండి. ఆ వడ్డీలు నేను ఎలా రాస్తారని ఆరోపణ చేస్తారు.
అంటే ఇప్పుడు వాళ్ళకి ఒక టైం ఇస్తారంట మీరు డబ్బులు కట్టాలని.
మేము ప్రతి నెల అప్పుడు వాళ్ళే చెప్పారు, మాది కల్పనా గ్రూపు, మాది 7వ తేదీ మీటింగు అన్నారు. ప్రతి సంఘానికి ఒకరోజు మీటింగ్ ఉంది. ఇప్పుడు అన్ని సంఘాలు ఏ తేదో మీకు రాపిస్తాను, నోట్ చేసుకోండి కావాలంటే. ఆ సంఘం ఆ తేదీ రోజు ఆ సంఘం 10 మంది కూర్చొని 10 మంది ఒకేసారి డబ్బులు తెచ్చుకొని ఒకేసారి లెక్కలు వేసుకొని ఒక వ్యక్తి ఏ రోజైతే అంటే నెలకు ఒకరు లెక్కను పోవాలన్నమాట, ఆ వ్యక్తి చేతిలో పెడతారు. ఓళ్ళు పోయి కట్టేసి రావాలా. రసీదు ఈ లేదు, ఆవి లేదు, ఈ లేదని నువ్వు చెప్తే ఎట్లా కుదురుతుంది? రసీదు తెచ్చి సంఘంలో చూపించాల్సిన బాధ్యత నీది కదా. ఆ సంఘంలో లీడరు ఈమె కట్టొచ్చిందా లేదో చూసుకోవాల్సిన బాధ్యత సంఘం లీడర్ కదా. డబ్బులు తోలికి నేను పోను కదా.
సరే, ఇప్పుడు మీ మీద వచ్చిన అభియోగాల మీద ప్రధానంగా మీరు చెప్పేది ఏంటి ఫైనల్గా?
నాకు ఇప్పుడు వీళ్ళు చేసిన వాటిల్లో ఎక్కడ లెక్క చేయించారు, ఏ విధంగా వాళ్ళ లక్షలు నేను తిన్నానని చెప్పగలరో విత్ ఎవిడెన్స్తో నాకు రాసియాల, నిరూపణ అవ్వాలా. నాకు నిరూపణ అయ్యి ఇదిగో మాకు ఇన్ని లక్షలు పోయినాయి అని ఆధారపూర్వకంగా అధికారుల చేత లెక్కలు వేయించుకుంటారు, ఏం చేస్తారు. నాకు అవన్నీ రాయించుకొని ఇన్ని లక్షలు చేసిందని నాకు నిరూపించాల. నిరూపిస్తే ఆ అమౌంట్ నేను వాళ్ళకి ఇదే సచివాలయంలో కడతాను. నిరూపించలేని పక్షంలో నాకు పరువు నష్టం దావా వేస్తున్నాను.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, bond baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే, gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.